Hi guys, welcome to our channel Life of Siri. And ఈ రోజు అయితే మనం thumbnail చూసారు కదా మీరు, నిమిషాంబిక దేవి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇది మనకి బోడుప్పల్లో ఉంటుంది. సో చాలా రోజుల నుంచి అనుకుంటుండే కానీ అస్సలు అవ్వలేదు. బట్ నైట్కి నైట్ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. సో ఇంకా అందుకనేసి పొద్దు పొద్దున్నే బయలుదేరుతున్నాం అనమాట అమ్మవారి టెంపుల్కి. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ట్రావెల్ ఎలాగా ఇక్కడ నుండి అండ్ ఎవరికైతే తెలీదో, మ్యాక్స్ అందరికీ తెలుసు అమ్మవారి టెంపుల్ గురించి, బట్ స్టిల్ మన వీడియోలో అయితే నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను టెంపుల్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన వెహికల్స్ ఏవైనా సరే కొంచెం గుడికి ఒక 200 మీటర్స్ ఇవతలే పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ ప్రత్యేకత అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చి ఒక్క నిమిషంలోనే ధ్వజస్తంభం దగ్గర నుంచొని కోరిక కోరుకొని మొదటిసారి వచ్చిన వాళ్ళు 16 ప్రదక్షిణలు చేయాలి. ఆ కోరిక మనకి 21 సెకండ్లలో లేదా 21 నిమిషాల్లో లేదా 21 రోజుల్లో తీరిపోతుందంట. అసలు ఎందుకు తీరుతుంది, దీని ప్రత్యేకత ఏంటి, అసలు ఎలా చేయాలి, ఇదంతా కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదట మనం అమ్మవారి ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. ఈమె సోమక్షత్రియుల కులదేవత అనమాట. హోమగుండం నుంచి ఉద్భవించారు. ఈ ఆలయం అయితే 2006లో నిర్మించారు. ఆగ్నేయం వైపుకి ఉండడం ఇక్కడ ప్రత్యేకత అనమాట. అమ్మవారు నైరుతిలో మనకి వినాయకుడు ఉంటాడు. అంటే మన కోరికలకి ఎటువంటి విఘ్నాలు ఉన్నా సరే అవి స్వామివారు తొలగిస్తారు. ఇక్కడ ఒకసారి మనం అమ్మవారిని చూసుకున్నట్టయితే పేరు నిమిషాంబికా దేవి, అంటే ఇద్దరు శక్తుల రూపమే ఈ అమ్మవారు అనమాట. అంటే మనకి పార్వతీదేవి, దుర్గాదేవి అనమాట. అంటే పార్వతీదేవికి ఒక చేతిలో డమరకము అండ్ త్రిశూలం ఉంటుంది. అలాగే అమ్మవారు సింహవాహనంపై ఉంటారు. ఎవరుంటారు సింహవాహనంపై? దుర్గాదేవి ఉంటారు అనమాట. మన కోరిక ధర్మబద్ధమైనదైతే 21 నిమిషాల్లో, 21 సెకండ్లలో, 21 గంటల్లో లేదా 21 రోజుల్లో ఖచ్చితంగా తీరుతుంది. అప్పుడు 108 ప్రదక్షిణలు చేయాలి వచ్చి. అండ్ వడి బియ్యం ఇచ్చుకునే సంప్రదాయం ఉంది ఇక్కడ. అంటే అమ్మవారు తెలంగాణ ఆడపడుచు కాబట్టి దానికి సంబంధించిన సామాగ్రి కూడా మీకు గుడి దగ్గరే దొరుకుతాయి. లేదంటే మీరు వచ్చేటప్పుడు కూడా తెచ్చుకోవచ్చు. మంగళవారం, ఆదివారం, శుక్రవారం ఇలాంటి రోజుల్లో కొంచెం రష్ ఎక్కువగా ఉంటుంది. మీరు కొంచెం చూసుకొని వెళ్ళండి. అండ్ మీకు ప్రదక్షిణలు జరిగే టైం వచ్చేసి పొద్దున 5 నుండి 9 వరకు, మధ్యాహ్నం 2 నుండి 5 వరకు కూడా ఉంటుంది. సో ఇదొక్కటే మనం క్లారిటీగా చూసుకొని వెళ్ళాల్సింది. అంటే కొంచెం ఎర్లీగా వెళ్తే ఏంటంటే తిరిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా రష్ ఉంటుంది. 108 ప్రదక్షిణలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో అదొక్కటి మనం చూసుకోవాలి. సో చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారి దగ్గరికి వెళ్ళడం. ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికి జరిగింది. సో అంతా కంప్లీట్ అయిపోయింది ప్రశాంతంగానే. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Till then bye, take care.